Praise the lord. పిరికితనం ఆత్మను గురించిన మర్మం. తిమోతికి రాసిన రెండో పత్రిక 1వ అధ్యాయము 7వ వచనం చదువుకుందాం. దేవుడు మనకు శక్తియు ప్రేమయు ఇంద్రియ నిగ్రహము గల ఆత్మనే ఇచ్చెను గాని పిరికితనము గల ఆత్మనివ్వలేదు. దేవునికి మహిమ కలుగునుగాక. పిరికితనపు ఆత్మ మనల్ని దేవుని సన్నిధికి రాకుండా చేస్తూ ఉంటుంది. పిరికితనపు ఆత్మ మనం చేయాల్సిన పనులు చేయకుండా వాయిదా ఇస్తుంది. ఈ ఆత్మ భయం, ఈ ఆత్మ అందరికీ భయాన్ని కలగజేసి చేయాల్సిన పని చేయకుండా వాయిదాలు వేస్తూ ఉంటుంది. ఈ ఆత్మ మన లోపల చంచల స్వభావాన్ని, చంచల మనసును బలంగా పుట్టించి భక్తిలో ఎదగకుండా, స్థిరంగా ఉండకుండా, ఆత్మీయంగా ఎదగకుండా చేస్తూ ఉంటుంది. ఈ పిరికితనం కలిగిన వారు, ఈ పిరికితనపు ఆత్మ కలిగిన వారికి దెయ్యాలు పడతాయి. ఈ పిరికితనపు ఆత్మ కలిగిన వారు దేవుని శక్తిని పొందుకోలేరు, దేవుని యొక్క మహిమను చూడలేరు, అలాగనే దేవుని సన్నిధిలో నిలిచి ఉండలేకపోతూ ఉంటారు. ఈ పిరికితనము కలిగిన వారు పరలోకంలో కూడా ప్రవేశించలేరు. ఈ పిరికితనపు ఆత్మ కలిగిన వారు ఎప్పుడైతే దేవుని మందిరానికి క్రమంగా క్రమక్రమంగా వచ్చి దేవుని వాక్యాన్ని బలంగా వింటారో అప్పుడు ఈ పిరికితనపు ఆత్మ వారిని వదిలిపెట్టిపోయి వారు బలమైన శక్తి కలిగినటువంటి పరిశుద్ధాత్మ చేత నింపబడతారు. ఈ విషయంలో పిరికితనం కలిగిన వారు బలం పొందాలంటే ఖచ్చితంగా దేవుని వాక్యాన్ని గంటలు గంటలు విన్నప్పుడు మాత్రమే ఆ పిరికితనపు ఆత్మ వారిని వదిలిపెట్టిపోయి వారు బలమైనటువంటి ఆత్మను, దేవుని ఆత్మను పొందుకునదరుగాక. ఆమేన్.